హాయ్ అండి, welcome back to Dhanalakshmi nature. మీ ధనలక్ష్మి. ఈరోజు వచ్చేసి లక్షవారం లాగా అన్నమాట. నేను ఇంకా లక్షవారం పూజ అయితే చేసేసుకున్నాను, చాలా మంచిగా చేసుకున్నాను. ఇంకా పేరెంట్కి అనేది పెట్టుకోవడానికి వచ్చారు. నేను వీడియో కూడా షూట్ చేశాను, కానీ ఆ వీడియో మిస్ అయిపోయింది. సో అందుకని ఇంకా ఆ వీడియోని అయితే యాడ్ చేయలేదు. నేనైతే మంచిగా పూజ చేసేసుకున్నాను. మా దేవుడిని చూసేయండి. ఇంకా ఇలా దేవుడు కూడా అలా అందంగా అలంకరించుకోవడం అంటే నాకు చాలా ఇష్టం. ఇంకా మనిషి కూడా ప్రశాంతంగా ఉంటుంది అన్నమాట. అలా చేసుకుంటే పూజ అనేది నాకు నచ్చినట్టుగా ప్రశాంతంగా చేసుకుంటాను. పిల్లల కట్టే వెళ్ళిపోయిన తర్వాత నా పని అంతా అయిపోయిన తర్వాత చేసుకుంటాను అన్నమాట. సో ఇంకా అప్పుడు నాకు పని అయిపోతుంది కాబట్టి ఇంకా దృష్టి అంతా నేను ఇలా మంచిగా అలంకరించుకొని పూజ అనేది ప్రశాంతంగా చేసుకుంటాను. ఇంకా నా పూజ అయిపోయిన తర్వాత మీకు ఒక బ్లౌజ్ శారీ అనేది చూపిస్తున్నాను చూడండి. ఇది వచ్చేసి మేము మా ఫ్రెండ్ కోసం తీసుకున్నాం అన్నమాట ఈ శారీని. ఇది వచ్చేసి ఆన్లైన్లో ఆర్డర్ పెట్టాము మేము ఇన్స్టాగ్రామ్ పేజ్లో. ఈ శారీ మీకు నచ్చినట్టయితే కింద కామెంట్ చేయండి, నేను వాళ్ళ డీటెయిల్స్ అనేది మీకు మెన్షన్ చేస్తాను. ఈ శారీకి తగ్గట్టు మేము బ్లౌజ్కి వర్క్ అనేది చేయించామన్నమాట. సో ఇది వచ్చేసి నేను ఎప్పుడు వర్క్ చేయించే దగ్గర అయితే చేయించాను, మీకు లైవ్లో కూడా చూపించాను నేను ఆల్రెడీ. ఇది వచ్చేసి మా ఫ్రెండ్ శారీ అన్నమాట. సో ఇంకా ఈ డిజైన్ అనేది చాలా బాగా వచ్చింది అసలు. దీని వచ్చేసి దీని పేరు వేరే ఉంది, నాకు అది క్లియర్గా చెప్పడం కూడా రావట్లేదు. సో ఇంకా డిజైన్ అయితే నేను మా ఫ్రెండ్ వచ్చేసి పని కట్టుకొని వెతికి వెతికి తీసుకున్నామంట. అంటే ఈ ప్రింటింగ్ అనేది మాకు చాలా బాగా నచ్చింది. సో ఇంకా తనకి బాగుంటుంది కదా అనేసి ఇంకా మేమైతే దీన్ని సెలెక్ట్ చేసుకోవడం జరిగిందనమాట. సో శారీ ఎలా అనిపించింది, ఈ ప్రింటింగ్ ఎలా అనిపించిందో కామెంట్ చేయడం అయితే అస్సలు మర్చిపోకండి. అలాగే ఫస్ట్ టైం మన ఛానల్కి వచ్చినట్టయితే కనుక మన వీడియోస్ చూడండి, నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సో మీరు ఇలా సపోర్ట్ చేస్తూ ఉండండి, నేను మంచి మంచి వీడియోస్ అనేది మీ ముందుగా తీసుకొస్తూ ఉంటాను. వీడియోకి చిన్న లైక్ అయితే చేయండి, మీరు చేసే లైక్ అనేది నాకు మోటివేషన్ అన్నమాట. నా వీడియోస్ మరి కొంతమందికి రికమెండ్ అవుతాయి మీరు లైక్ చేసినట్టయితే. ఇంకా అలాగే శారీ మీద ఉన్న ప్రింటింగ్ ఎలా అనిపించిందో కామెంట్ చేయడం అయితే అస్సలు మర్చిపోకండి. నాకైతే చాలా అంటే చాలా బాగా నచ్చింది, చాలా క్లియర్గా ఉందన్నమాట. అసలు చాలా అంటే చాలా బాగుంది. ఇంకా మా వాడైతే ఇవాళ అయితే <clears throat> కాలేజీకి అయితే వెళ్ళలేదన్నమాట. సో ఈరోజు వచ్చేసి ఇంకా మంగళవారం కదా. సో నేను ఆ రోజు వీడియోలో నేను ఇది మిక్స్ చేసి మీకు పోస్ట్ చేస్తున్నాను. వాడికి పువ్వులు వేయడం అన్నా కాశీకర్లు కట్టడం అన్నా చాలా ఇంట్రెస్ట్ అన్నమాట. వాడికి ఫేవర్ కాబట్టి వాళ్ళైతే స్కూల్కి వెళ్ళలేదు. సో మీరైతే ఈ శారీని మొత్తం చూసేయండి. ఇంకా బార్డర్కి అయితే ఇలాగా కట్ వర్క్ అయితే వచ్చింది, శారీ మొత్తం వర్క్ వచ్చిందన్నమాట. అంటే మనకి ప్రింటింగ్ అనేది శారీ మొత్తం వచ్చింది. సో ఇంకా ప్రింటింగ్ అయితే నాకు చాలా బాగా నచ్చింది. ఈ ఎద్దుల్ని మేము బ్లౌజ్ మీద అయితే వేయమని చెప్పామన్నమాట. అయితే పెన్ డ్రైవ్లో ఏ వర్క్ ఉంటే ఆ వర్క్ అవుతుంది కానీ లేనిది అయితే అవ్వదని చెప్పారు. సో మేమైతే ఇంకా బ్లౌజ్కి అయితే ఇంకా లోటస్ మాత్రమే వేపించాము. సో ప్రింటింగ్ అయితే చూస్తున్నారు కదా, నేను మీకు దగ్గరగాను దూరంగాను పెట్టి చూపిస్తున్నాను.
జూమ్ చేసి చూసినా కూడా మనకి ఎక్కడ ఇది లేకుండా చాలా క్లియర్గా కనిపిస్తుంది అనమాట. మేము మెయిన్గా అనుకున్నది ఈ ప్రింటింగ్ మాకు బాగా నచ్చి ఈ శారీని అయితే తీసుకున్నాము. ఒకవేళ ఇదే మీకు శారీ కావాలంటే కనుక నాకు కామెంట్ చేయండి, నేను వాళ్ళ డీటెయిల్స్ అనేది మీకు క్లియర్గా ఇస్తాను అనమాట. మీరు కూడా ఆర్డర్ పెట్టుకోవచ్చు నచ్చితే కనుక. ఈ శారీ కాస్ట్ గురించి అడగండి, నేను మెన్షన్ చేస్తాను తర్వాత వీడియోలో. సో ఓవరాల్గా అయితే శారీ మొత్తం ఇలా వచ్చిందనమాట. ఇది వచ్చేసి పైట సింగ్ అనమాట. కింద బార్డర్ కూడా మనకి ఇలా మంచిగా వచ్చింది. ఇంకా ఆవులు, నంది, ఇంకా లోటస్ అన్నమాట. చాలా బాగా అనిపించింది నాకైతే, డిజైన్ చాలా బాగా నచ్చింది కూడా. ఇంకా శారీ మొత్తం వచ్చింది ఇలాగా. కలర్ కాంబినేషన్ మాకు చాలా బాగా నచ్చింది. ఇంకా శారీ అంతా కూడా ఇదే విధంగా ఉంటుంది. మనకి కిందేమో కట్ వర్క్ శారీ అంతా కూడా ఇలానే వచ్చిందనమాట. సో శారీ అయితే ఇదండి. సో మీకు నచ్చిందో లేదో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇంకా అయితే మా వాడు ఇంకా పువ్వులు అనేది వేస్తున్నాడు కాశీకార్లకి. పిల్లలకి చాలామందికి ఇలాంటివి ఇంట్రెస్ట్ ఉంటాయి కదా, సో వాళ్ళకైతే ఈ వీడియో అనమాట. సో ఇంకా వాడు వేస్తుంటే నేనైతే వీడియో తీస్తున్నాను. పువ్వులు అది ప్రిపేర్ చేస్తున్నామంటే కాశీకర్రకి కట్టడానికి అలాంటి వాటి మీద వీడికి ఇంట్రెస్ట్ చాలా ఎక్కువ ఉంటుంది. అయితే అవి అల్లుతున్నాడు అన్నమాట. అవి ముందుగానే ఒక ఇంచెస్ 1.5 ఇంచెస్ కట్ చేసి పెట్టుకున్నాడు. గ్రీన్ అండ్ పింక్ కాంబినేషన్లో తీసుకున్నాడు ఇవి. వాటిని అయితే పువ్వు కింద అయితే ఇలా రెడీ చేస్తున్నాడు. మీలో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళకి ఇవి చూసి, పిల్లలకి ఇలాంటివి చేయడంలో ఇంట్రెస్ట్ ఉంటుంది కదా, వాళ్ళకైతే చూపించండి, వాళ్ళు ఏమైనా ట్రై చేయొచ్చు కదా. సో చాలామంది పిల్లలు కొత్త కొత్తగా ఏమైనా చేయాలి అని అనుకుంటారు కదా, సో ఇది కూడా వాళ్ళకి నచ్చితే ట్రై చేస్తారు. ఇప్పుడైతే ఇంకా మొత్తానికి పువ్వులు అయితే ఈ విధంగా రెడీ చేస్తాడు. దీని గురించి నేను ఫుల్ వీడియో అయితే షూట్ చేశాను, మన ఛానల్లో పోస్ట్ అవుతుంది, మిస్ అవ్వకుండా మీ పిల్లలకి చూపించండి. అంటే ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు నేర్చుకోవడానికి ట్రై చేస్తారు కదా. సో నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Bye bye. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి, వీడియోని లైక్ చేయండి.